Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితోటి టెన్ మినిట్స్లో ఈజీగా అయిపోయే snacks తయారు చేసుకుందాము. క్విక్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. ఈ తయారీ విధానం చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇప్పుడు గోధుమ పిండి ఒక రెండు కప్పులు తీసుకొని జల్లించుకోవాలి. ఏమైనా పురుగు కూడా ఉంటుందేమో జల్లించుకోవాలి. ఏం పురుగు కూడా ఏం లేదు, ఫ్రెష్గానే ఉంది గోధుమ పిండి. రెండు కప్పుల గో చెప్పనా రెండు కప్పుల గోధుమ పిండి జల్లించి తీసుకున్నాను. ఇప్పుడు ఇలా మీడియం సైజు రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. దీంట్లో పచ్చి కారం అయినా వేసుకోవచ్చు, చిల్లీ ఫ్లేక్స్ ఉన్న వాళ్ళు చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి.
వాళ్ళు తెచ్చిన అది వాళ్ళు
రుచికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మీ రుచికి సరిపడా వేసుకోవాలండి. నేనైతే వన్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఇదంతా కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతా ఈ విధంగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోస్తే మళ్ళీ పిండి లూజ్ అయిపోతుంది. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ప్రిపేర్ చేసుకున్నాము. కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. పావు టీ స్పూన్ సోడా వేసుకోవాలి. సోడా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. సోడా వేసుకోవడం వల్ల అవి పొంగుతూ వస్తాయి అన్నమాట. ఇది మొత్తం మళ్ళీ ఒకసారి కలుపుకుందాం సోడా వేసినాం కాబట్టి.
అది అది
ఇట్లా అప్పలాగా అనుకొని ఇట్లా వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టి వేసుకోవాలి. అప్పుడైతే మంచిగా లోపల కూడా మంచిగా కాలుతుంది. హై ఫ్లేమ్ పెట్టిన అనుకో పైన నుంచే కాలుతుంది, లోపల మళ్ళీ పిండి పిండి ఉంటుంది.
మమ్మీ మమ్మీ ఏంటి?
అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతకి తీసుకొని ఒక ప్లేట్లో సైడ్కి పెట్టుకోవాలి. ఇప్పుడు సెకండ్ వాయి వేసుకుందాం. ఇట్లా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇట్లా అనుకోవడం. ఫ్లేము మీ సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇట్లా వేసుకోవాలి. అప్పుడే మంచిగా లోపల కూడా మంచిగా ఉడుకుతుంది. ఈజీగా చేసుకునే స్నాక్ ఇది. ఈవినింగ్ టైంలో ఒక టెన్ మినిట్స్ టైంలో చేసుకునే స్నాక్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పదే పది నిమిషాలలో అయిపోతుంది. పిల్లలు snacks అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.